Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. సిద్ధపడు, సిద్ధపరచు. యెహెజ్కేలు గ్రంథం 38:7లో నీవు సిద్ధంగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలసిన సమూహమంతటిని సిద్ధపరచుము, వారికి నీవు కావలై ఉండవలెను. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో నడిపించి బలపరచమని పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనం ధ్యానించుకునేటువంటి వాక్యం ఏంటంటే, దేవుడు మనకు తండ్రిగాను మనం ఆయనకు బిడ్డలుగాను ఉన్నప్పుడు కలిగేటువంటి 5 ఆశీర్వాదాలని ఇప్పుడు మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. చాలా శ్రద్ధగా వినాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. యెషయా గ్రంథం 64:6-8 వచనాలు మనం చదివినట్లయితే, మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె అయ్యాయి, మేమందరము ఆకువలె వాడిపోతిమి, గాలివాన కొట్టుకుని పోనట్లుగా మా దోషములు మమ్మను కొట్టుకొని పోయెను, నీ నామాను బట్టి మొరపెట్టువాడు ఒకడును లేకపోయెను, నిన్ను ఆధారము చేసుకున్నట్టుకై తనను తాను ప్రోత్సాహపరుచుకుని వాడు ఒకడును లేడు. నీవు మాకు ముఖము చాటు చూసికుంటివి, మా దోషముల చేత నీవు మమ్మను కరిగించి ఉన్నావు. ఇప్పుడు యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరం నీ చేతి పని అయ్యున్నాము. యెషయా గ్రంథం 64:6-8 వచనాలు. ప్రియులరా, జాగ్రత్తగా గమనించినట్లయితే నీకు నీ దేవునికి మధ్య కలిగినటువంటి సంబంధం తండ్రి బిడ్డల మధ్య కలిగిన సంబంధం వలె స్థిరంగా ఉందా? నీవు దేవుని యొక్క ప్రసన్నతను గ్రహించగలుగుతున్నావా? లేదా ఆయన ప్రేమను విడిచి దూరంగా వెళ్ళిపోయి ఉన్నావా? నీ సొంత ప్రయత్నాన్ని బట్టి పవిత్రమైనటువంటి జీవితం జీవించడానికి ప్రయత్నించుచు అపజయంతో నిలబడ్డావా? దేవుడు ఎదురుచూచు నిందారహితమైనటువంటి సాక్ష్య జీవితం నీలో స్థిరమలైనదై ఉన్నదా? నీ ప్రార్థనా జీవితంలో ఎక్కువగా దేవుని హత్తుకొని జీవించాలని ఆశించి కాంతిహీనమైనటువంటి ఆ దీపం వంటి స్థితిలో ఉన్నావా? వ్యాధి, బలహీనత, చింతలు, సాతాను పోరాటాలు నిన్ను ముట్టడించి ఉన్నాయా? ఇప్పుడు యెహోవా నీవే మాకు తండ్రివి అని చెప్పు. ఆయన యొద్దకు తిరిగిరా. ఇప్పుడు కూడా యెహోవా అని కన్నీటితో పిలిచేటువంటి మాటలు ఎంతో లోతైనటువంటి. తండ్రిని విడిచి వెళ్ళినటువంటి కుమారునికి తిరిగి తండ్రి కుమారుడు బంధుత్వాన్ని తిరిగి ఏర్పరచగలిగినటువంటివి, ఆశ్చర్యకార్యాలను నీ జీవితంలో జరిగించేటువంటివి ఇప్పుడు యెహోవా అనేటువంటి మాట. ఇప్పుడు నువ్వు తండ్రి, తప్పిపోయిన కుమారుడు అలాగే కేకలు వేస్తూ తండ్రి వద్దకు వచ్చాడు, తండ్రి అని. తండ్రి ప్రేమ కంటే, ఆయన కృపాతిశయముల కంటే అల్పకాల సుఖభోగములు గొప్పగావని తలంచి వాడు మోసపోయాడు, పాపం చే వశించబడ్డాడు, పందుల మధ్య పొట్టుతో కడుపు నింపుకొని దౌర్భాగ్య స్థితిలో దిగజారిపోయాడు. అయ్యో, ఎంత పరితాపకమైనటువంటి స్థితి! ఐశ్వర్యవంతుడైనటువంటి తండ్రి నుంచి భిక్షగాని వలె తిరగట ఎందుకు అసలు? ప్రేమమైనటువంటి తండ్రిని విడిచిపెట్టి అనాథగా తిరగవలసినటువంటి అవసరత ఏంటి? కౌగులించుకొను తండ్రిని విడిచి పందులతో విశ్రమించటం ఎందుకు అసలని అని వాని మనస్సాక్షి గద్దించింది, బాధించింది. వాని హృదయం తండ్రిని ప్రేమను కోరుకున్నది, తండ్రి ప్రేమను కోరుకున్నది. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్తాను. తండ్రి, నేను పరలోకానికి వ్యతిరేకంగా విరోధంగా నీ ఎదుట పాపం చేశాను. ఇక మీదట నీ కుమారుని అనిపించుకున్నటకు యోగ్యుడును కాను. నన్ను నీ కూలివానిలో ఒకనుగా పెట్టుకొనమని చెప్పుదుననుకొని బయలుదేరాడు. వాడింకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వాడిని చూసి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. ఆహా, ఎంత సంతోషం! భూ సంబంధమైన తండ్రి అంత ప్రేమ దయ చూపిస్తే మన పరమ తండ్రి మరెంతగానో మనల్ని మన ఎడల ప్రేమను చూపునని ఆలోచించి ఆయన యొద్దకు తిరిగి రండి. ఇప్పుడు నువ్వు యెహోవా, నీవే మా తండ్రివి, నేను జిగటమన్ను, దేనికి నీ పనికిరాని వాడను, నన్ను నేను తగ్గించుకొనిచున్నాను. మట్టి పాత్ర కుమ్మరవాని చేతిలో చెడిపోయినా గాని వాడు దానిని మరొక పాత్రగా తయారు చేస్తున్న ప్రకారము నాలో నూతన జీవితాన్ని సృష్టించుము దేవా, ఆశీర్వదించబడిన పాత్రగా నన్ను ఉపయోగించు అని గోజాడు. అప్పుడు ఆయన నిన్ను మరలా తన బిడ్డగా చేర్చుకుంటాడు. నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడయ్యుండును. నా కృపను చూపక మానను. నా మందిరమందు నా రాజ్యమందు నేను నిత్యము అతన్ని స్థిరపరచెదనని నీతో కూడా నిబంధన చేస్తాడు. దేవుడు మనకు తండ్రిగాను మనం ఆయనకు బిడ్డలుగాను ఉన్నప్పుడు కలిగేటువంటి 5 ఆశీర్వాదాలు ఇప్పుడు మనం ధ్యానించుకుందాం. నెంబర్ 1, తండ్రి అనుగ్రహించు రక్షణ. దేవుని పిల్లలగుటకు అధికారం ఎవరికి అనుగ్రహించబడిందో అనేటువంటి ప్రశ్న యోహాను 12 దానికి జవాబిస్తూ ఉన్నది. ప్రియులారా, ఆయన నామమందు విశ్వాసం ఉంచి ఆయనను అంగీకరించిన వారందరికీ కూడా దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించాడు. అబ్బా తండ్రి అని చెప్పి మొరపెట్టుటకు దత్తపుత్రాత్మను ప్రసాదిస్తూ ఉన్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. తల్లిదండ్రులు విడిచినా గాని ఆయన విడిచిపెట్టని వాడై మనల్ని చేర్చుకొనిచున్నాడు. మనం ఆయనను ఏర్పరచుకొనలేదు. పూర్వం పాపంలో జీవించితిమి, ఆయన లక్ష్య పెట్టలేదు, కానీ ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. తప్పుపోయినటువంటి గొర్రెను వెతకి కనుగొన్న ప్రకారము ఆయన మనల్ని కనుగొన్నాడు. జిగటగల దొంగ ఊబిలో నుంచి మనల్ని లేవనెత్తాడు. సిలువను మోసినటువంటి భుజాల మీద మనల్ని మోసాడు. ఆయన నీ కొరకు వ్యాజ్యమాడి యుద్ధం చేసి తన ఆఖరి బొట్టు రక్తాన్ని కార్చనటువంటి ఎడల నీవు ఎప్పుడూ దుఃఖంలో నశించిపోయేటువంటి వాడు, నశించిపోయేటువంటి దాను.
ఒక న్యాయమూర్తి తన ఎదుట హత్యా నేరంలో బోనులో నిలబెట్టినటువంటి ఒక వ్యక్తిని చూశాడు. అతడు ఎవరో కాదు, న్యాయమూర్తి యొక్క కుమారుడే. చిన్న వయసులోనే ఎంతో క్రమశిక్షణలో పెంచినా కానీ అతడు తన ప్రవర్తన మార్చుకోలేదు, హత్యకు పాల్పడ్డాడు. కనుక తండ్రి అయినటువంటి న్యాయమూర్తి నరహంతకుడైనటువంటి కుమారుడికి మరణశిక్ష విధించాడు. Rule is rule, rule for all. కాబట్టి న్యాయం ప్రకారం తండ్రి కుమారుడికి మరణశిక్షను విధించేశాడు. అతడు ఉరి తీయబడేటువంటి దినం వచ్చింది. తండ్రి కుమారులు ఒకటే పోలికలో ఉంటారు. వేకుజామునే తండ్రి లేచాడు. మారువేషం ధరించుకుని కుమారుడు ఉన్నటువంటి జైలు గదిలోకి వచ్చాడు. కన్నీటితో తన బట్టలను అతనికి తొడిగేసి అతని బట్టలు తాను వేసుకుని, నీవు తప్పించుకుని పారిపో అని కుమారునితో చెప్పి అతని స్థానంలో తన ఉరి తీయబట్టానికి అప్పగించుకున్నాడు. ఇదే యేసుక్రీస్తులో ఉన్నటువంటి మనస్సు. ఆయన నీ కొరకు ఘోరమైన శిలువ మరణాన్ని సంతోషంగా అంగీకరించాడు. ప్రతి శ్రమను సహించాడు. ఆ త్యాగానికి తగినట్టుగా జీవిస్తూ ఉన్నావా? నీ రక్షణానందంలో నిలిచిన్నావా? నీ కొరకు భారమైనటువంటి శిలువను మోసినటువంటి కొరడా దెబ్బలను పొందినటువంటి అవమానాలను సహించినటువంటి క్రీస్తు తట్టు తేరిచూడు ప్రియులరా. కలవరు నుంచి ప్రవహించేటువంటి రక్తధారలతో నీ హృదయాన్ని కడుక్కో. ఇప్పుడును యెహోవా నీవే మా తండ్రివి, నీ రక్షణానందం మాకు మరలా పుట్టించుము. సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుమని ఆసక్తితో ప్రార్థించు. నిన్ను లేవనెత్తటానికి, నిన్ను రక్షించటానికి, నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను బలపరచడానికి నీ కొరకు తన ప్రాణం ఇచ్చినటువంటి వాడు నీ సమీపంలోనే ఉన్నాడు. ఆయన ఇప్పుడే నీ కన్నీటిని తుడిచి నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. రెండవదిగా బిడ్డలకు ఎంతో నిశ్చయముగా అనుగ్రహించబడు పరిశుద్ధాత్మ. యేసుక్రీస్తు శిష్యులకు పరిశుద్ధాత్మను వాగ్దానం చేశాడు. తనను అడుగు బిడ్డలకు దేవుడిచ్చు శ్రేష్టమైన ఆశీర్వాదం అది. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చినా, గుడ్డును అడిగితే తేలునిచ్చినా, కాబట్టి మీరు చెడ్డవారైండియు మీ పిల్లలకు మంచి ఈవులను నెరిగి ఉండగా పరలోకముందన్న మీ తండ్రి తనను అడుగు వారికి పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయంగా అనుగ్రహించును. లూకా సువార్త 11:11-13. అడుగు ప్రతివాడును పొందును. పరిశుద్ధాత్మ నింపుదల లేకపోయినట్లయితే సర్వసత్యంలోకి నడిపించబడలేం. దీనిని యేసుక్రీస్తు ప్రభువారు పైనుండి శక్తి అని పిలిచాడు. శిష్యులు కనిపెట్టి పొందుకొనవలసిందిగా ఆజ్ఞాపించాడు. నీవు ఆయన బిడ్డవైతే పరిశుద్ధాత్మ అభిషేకం నీదవుతుంది ప్రియులారా. యవ్వన కాలంలో ఒక ఉద్యోగ కూటంలో పాలు పొందినటువంటి ఒక సేవకుడు అక్కడ వారందరూ ఆత్మతో నిండిన వారే ప్రభునందు ఆనందించడం చూశారంట. ఆ సేవకుడు అంటే నాకు కూడా అటువంటి అనుభవం కావాలి, పొందాలంటే ఆశ కలిగిందంట. ప్రభువా, నీవు నన్ను నీ బిడ్డగా అంగీకరించినట్లయితే నీవు నాకు వాగ్దానం చేసినటువంటి పరిశుద్ధాత్మ నాకు దయచేయము దేవా, అడుగు ప్రతివాడును పొందును అని నువ్వు సెలవిచ్చావు కదా. ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మాభిషేకం లేనిదే నేను పరిశుద్ధంగా జీవించలేను. అరణ్యం వంటి ఈ లోకంలో ప్రార్థనాపూర్వకంగా నేను జీవించలేను. నా యవ్వన దినములందు నేను జయ జీవితం జీవించలేను. నీవు పైనుండి పంపు ఆత్మశక్తిని పరిశుద్ధాత్మను నాకు దయచేసినందుకు నీకు వందనాలు దేవా. నా తప్పిదాలను క్షమించినందుకు వందనాలు. నన్ను నీ ఆత్మతో నింపితే తప్ప నేను నిన్ను విడవను అని గోజాడి ప్రార్థించాడంట ఆ సేవకుడు. హల్లెలూయా. మన ప్రభు మన హృదయ వాంఛలు నెరవేర్చేటువంటి వాడు. ఇంచుమించు అరగంట సమయంలోనే తల మొదలుకొని పాదాల వరకు విద్యుత్ శక్తి వంటి శక్తి హఠాత్తుగా ఆ సేవకునిలో దిగటం గ్రహించాడంట. హల్లెలూయా. క్రీస్తు ఆత్మతో అభిషేకించాడు. నా ప్రియమైనటువంటి సహోదరుడా, స్నేహితుడరా, నీవు పరిశుద్ధాత్మ అనుభవంలోకి నడిపించబడ్డావా? ఇది ఉపదేశం కాదు, తండ్రి తన బిడ్డలకు చేసిన వాగ్దానము. ఈ దినాల్లో ప్రపంచమంతటా దేవుడు పరిశుద్ధాత్మ అను కడవరి వర్షాన్ని కుమ్మరిస్తూ ఉన్నాడు. కాబట్టి పొందుకో. ఇప్పుడు నువ్వు దేవా, నీవు నా తండ్రిగాను నేను నీ బిడ్డగాను ఉన్నాను గనుక నన్ను నీ ఆత్మతో నింపు, నన్ను అభిషేకించమని పట్టుదలతో ప్రార్థించి, హల్లెలూయా, అలా ప్రార్థించిన యెడల సులభంగా పొందుకుంటావు. తీర్మానం చేసుకుంటావా? మూడవదిగా బిడ్డలకు రాసిన వీలునామా వాగ్దానాలు. పరమ తండ్రి తన బిడ్డలకు రాసినటువంటి ప్రేమ ఉత్తరంలో ప్రియులు గమనించాలి. పరమ తండ్రి బిడ్డలకు రాసినటువంటి ప్రేమ ఉత్తరాలలో కూడినటువంటిది బైబిల్. దాని యందు వాగ్దానాలు ఉన్నాయి. ఆయన రాసిన వీలునామా బిడ్డలకు హక్కుల పత్రము. పరిశుద్ధ గ్రంథంలో మూడింట ఒక భాగం వాగ్దానములు అని బైబిల్ పండితులు చెప్తూ ఉన్నారు. సైతానుగాడి శక్తులను జయించి వాగ్దానాలు, వ్యాధులను స్వస్థపరచుటకు శక్తి కలిగినటువంటి సమాధాన వడంబడికలు, భయం నుండి విడుదల, దుఃఖములో ఆదరణ, శోధనలో విధేయము, క్షమాపణ ద్వారా సంతోషం, మార్గం చూపేటువంటి దీపము అంతా బైబిల్లో ఉన్నది. ఇది లోక జ్ఞానమైనను, ప్రియులు గమనించాలి, ఇది లోక జ్ఞానమైన మామూలు అక్షరములు కావు. ఆత్మయు జీవనైనటువంటి దేవాది దేవుని శక్తి కలిగినటువంటి మాటలు. భూమి ఆకాశాలు గతించిన గాని దేవుని మాటలు గతించవు. నీవు దేవుని బిడ్డవైతే, ఆయన నీకు తండ్రి అయితే, ఇవన్నీ కూడా అభ్యాస సిద్ధమైనటువంటివి. వాటిని నీవు సొంతం చేసుకోగలుగుతావు. వాగ్దానాలను విశ్వాసంతో పదే పదే చెప్తూ నీ అక్కరను పొందుకో ప్రియులారా. ఒక పేద తల్లి తన ఏకైక కుమారుని బహు కష్టపడి చదివించింది. అతడు విదేశాల్లో మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడు. మొదటి తన తల్లికి ప్రేమతో ఉత్తరం రాశాడు. డ్రాఫ్ట్ రూపంలో డబ్బు పంపాడు. ఆ డ్రాఫ్ట్ను అర్థం చేసుకోలేనటువంటి తల్లి దానిని ఒక పటం కట్టి గోడకు తగిలించింది. ప్రతి నెల తన కుమారుడు పంపిన ప్రతి డ్రాఫ్ట్ను అవి ఎంతో విలువ కలిగినవని గ్రహించగా గోడకు తగిలిస్తూ వచ్చింది. కొంతకాలం తర్వాత ఆమె ఆకలితో బాధపడి పేదరికంలో చనిపోవటకు సిద్ధపడ్డది. అయ్యో, నేటి క్రైస్తవ సమాజం కూడా దేవుని వాగ్దానాలన్నీ గట్టిగా పట్టుకొనకుండా బైబిల్ను పెట్టెలో భద్రం చేస్తూ ఉన్నారు. వ్యాధి, సాతాను పోరాటాల చింతలతోనే ఆ దినాలన్నీ గడుపుతున్నారు. ప్రియులరా, యేసుక్రీస్తు శరీరధారి ఉన్నటువంటి దినాల్లో చేసినటువంటి అద్భుతాలని నేడు కూడా మీకు చేయటానికి శక్తిమంతుడిగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరం మారినటువంటి దేవుడు. పేతురు అత్త, నాయిని విధవరాలి, శతాధిపతి దాసుడు, చనిపోయినటువంటి లాజరు, ఊచ చేయగలిగినటువంటి వాడు, కుష్టి రోగులు, పక్షవాతంతో బాధపడిన వారు, 38 సంవత్సరాలుగా మంచం పట్టినటువంటి వాడు, ఇంకా లెక్కించలేనటువంటి ప్రజలకు క్రీస్తు అప్పుడు చేసిన అద్భుతాలు ఇప్పుడు కూడా నీకును చేయడానికి సజీవుడై ఉన్నాడు. అప్పుడు యెరూషలేములో జరిగించినటువంటి వాటిని యేసుక్రీస్తు నీ హృదయంలోనూ చేయటానికి సమర్థుడు. కపెర్నహూము అద్భుతాలు నీకును సొంతమే. ఎందుకంటే ఆయన సమీపమునకును దూరమునకును ప్రభు అయి ఉన్నాడు. ఎంత గొప్ప శక్తి, మహాత్యము, ప్రేమ కలిగినటువంటి దేవుని తెలుసుకున్నటువంటి నీవు ఎందుకు వ్యాధిగ్రస్తుడై ఉండాలి? ఎందుకు వ్యాధిగ్రస్తుడై ఉండాలి? అనాథ వలె ఆకలితో ఉండాలి? దేవుని వాగ్దానాలను సొంతం చేసుకో. పరిశుద్ధ గ్రంథాన్ని ప్రేమిస్తానని చెప్పి తీర్మానం చేసుకో. ఇప్పుడు కూడా యెహోవా నీవే మా తండ్రివి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి నీ హెచ్చరికలను ఆలకించి నీ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నట్టుకు సహాయం చేయమని చెప్పి అడుగు. నిశ్చయంగా ఆయన ఆదుకొనును, ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆమేన్. నాలుగవదిగా పిల్లల రొట్టె దైవికమైన స్వస్థత. భయంకరమైనటువంటి కొరడా దెబ్బలు ఒకటి తర్వాత ఒకటి ఆయన మీద పడ్డాయి. ఆయన శరీరము కోమలమైనది, ఇట్టి శ్రమలు ఎన్నడూ అనుభవించలేదు. ఆయనను కొరడా దెబ్బలను సహించాడు. కొరడా చివరిలో సీసముతో తయారు చేయబడిన 9 గాలము వంటి కుక్కలు ఉండేవి. అవి శరీరాన్ని చీల్చుచూ ఉన్నాయి. దున్నువాడు తన వీపు మీద దున్నేరు అని చెప్పబడిన ప్రకారం ఆయన వీపు పూర్తిగా చీల్చబడ్డది. కీర్తన 129:3. 39 కొరడా దెబ్బలు, క్రూరమైనటువంటి నాలుక వంటి కుక్కలు ఆయనను కొట్టినప్పుడెల్లా కూడా కనీసం 2-3 చోట్లలో గట్టిగా తగిలేవి. శరీరము చీల్చారు, రక్తాన్ని రుచి చూశారు. ఈ 20వ శతాబ్దపు శాస్త్రజ్ఞులు ప్రస్తుతం ప్రపంచమంతటా కూడా గల భయంకరమైన వ్యాధులను లెక్కించి వాని సంఖ్య 39 అని కనుగొని ఉన్నారు. ఈ 39 భయంకరమైన కొరడా దెబ్బలను భరించినటువంటి యేసుక్రీస్తు భయంకరమైనటువంటి వ్యాధులను పిలువబడేటువంటి 39 జబ్బులను లెక్కించలేని వ్యాధి బాధల క్రూరత్వం లయపరిచాయి. వ్యాధి యొక్క వెన్నుముకను విరగ్గొట్టాడు. మరణానికి అధిపతి అయినటువంటి సాతానును తన మరణం ద్వారా జయించాడు. అతడు పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా 53:5 మనము పాపం విషయమే చనిపోయి నీతి విషయమే జీవించినట్లు ఆయన తానే మన శరీరమందు, ఆయన తానే తన శరీరమందు మన పాపముల మాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయం చేత మీరు స్వస్థత నొందిరి. 1 పేతురు 2:24.
నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏది మీకు రానీయను, నేను స్వస్థపరిచి యెహోవా నేనే. నిర్గమకాండం 15:26. నేను నీ మధ్య నుంచి రోగమును తొలగిస్తాను. నిర్గమకాండం 23:25. మార్కు సువార్త 7:27లో యేసుక్రీస్తు దైవిక స్వస్థతను పిల్లల రొట్టె అని చెప్పి బోధించాడు. నీవు ఆయన బిడ్డవైతే బిడ్డ అనే హక్కుతో అడుగు, భిక్షగాని వలె అడగొద్దు. బల్ల మీద నుండి పడు ముక్కలను తీసుకొనక్కర్లేదు. నీవు ఆయన బిడ్డవైతే ఆయనతో కూడా సహపంక్తిలో కూర్చోటానికి అర్హుడవు, అర్హత కలిగినటువంటి వాడు. పిల్లల రొట్టె అనేటువంటి దైవికమైన స్వస్థతను అద్భుతంగా నీ జీవితానికి ఆజ్ఞాపిస్తాడు. ఇప్పుడు యెహోవా నీవే మా తండ్రివి, నీ సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయన అప్పగించిన వాడు. ఆయనతో పాటు సమస్తాన్ని మనకెందుకు అనుగ్రహించడు? రోమా 8:32లో. దేవునికి స్తోత్రం కలుగును గాక. చివరిగా ఐదవ విషయం, ప్రేమ శిక్ష. దేవుడు తన బిడ్డలకు ఇచ్చేటువంటి ఆశీర్వాదంలో ఒకటి ప్రేమపూర్వకమైనటువంటి శిక్ష. ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను శిక్షించు ప్రతి తన స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు నేను మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిని. శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులుగా మిమ్మల్ని చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ కూడా శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్ష దుఃఖకరముగా కనబడనే గాని సంతోషంగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతియును సమాధానకరమైన ఫలంనిచ్చును. హెబ్రీ పత్రిక 12:6-11 వచనాలు. కాబట్టి ప్రియులారా, ఆయన నిన్ను కన్నీటితో కూడిన శ్రమల మార్గంలో నడిపిస్తూ ఉన్నప్పుడు కేవలం నీ మేలు కొరకే అలాగ చేస్తున్నాడని విశ్వసించి సనుగు కొనక సంతోషంగా అంగీకరించు. ఒక పెద్ద అధికారి నెలకు 1,00,000 రూపాయల జీతంతో పాటు కారు, బంగ్లా సమస్తం అనుభవిస్తూ ఉన్నాడు. అయితే దీనదశలో ఉన్నటువంటి తనను హెచ్చించిన ప్రభును మరిచి జీవిస్తూ ఉన్నాడు. ప్రభు అతన్ని ప్రేమించాడు కాబట్టి అతని ఆత్మను త్రిప్పటానికి ఇష్టపడ్డాడు. ఒకరోజు అతడు ఉద్యోగం నుంచి తొలగించబడవలసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. శ్రమలు వెంబడించాయి. చివరికి అతడు తిరిగి క్రీస్తు యొద్దకు వచ్చాడు. అతడు సమస్తాన్ని పోగొట్టుకున్నా కానీ క్రీస్తుని పోగొట్టుకోలేదు, తన ఆత్మను పోగొట్టుకోలేదు. ఇప్పుడు నువ్వు యెహోవా నీవే మా తండ్రివి, మేము జిగటమన్ను అని నిన్ను నీవు తగ్గించుకుని ప్రభు పాదాల దగ్గరకు వచ్చేదవా, వస్తావా? అక్కడ నీకు ఆశ్రయము, ఆదరణ కలుగుతుంది. ప్రభువే మన నిరీక్షణ. ఆయన మన చేతుల్లో నీ కన్నీరును తుడుస్తూ ఉన్నాడు చేతులతోటి.
నీవు పోగొట్టుకునేటువంటి సమస్తాన్ని రెండంతలుగా పొందుకుంటావు. ఆత్మవరాలను తిరిగి పొంది ప్రకాశించాలి. ఆయన నిన్ను మర్చిపోలేదు, ఆశతో నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. రమ్ము, యేసు యొద్దకు తిరిగి రమ్ము. మొదట నీకున్నటువంటి ప్రేమలోనికి రమ్ము. ఆసక్తి కలిగినటువంటి ప్రార్థన జీవితంలోనికి తిరిగి రావాలి. ఆమె ఒక దేవుని బిడ్డ. ప్రభు నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ఆయన నన్ను మర్చి ఉన్నాడు, నా ప్రార్థన ఆలకించట్లేదు, నన్ను లేవనెత్తలేదని సనుగుకున్నది. ఆమెను పరామర్శించినటువంటి ప్రభు చెప్పిన మాటలు యెషయా 49:14-16 చదవండి. అయితే సీయోను, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మర్చి ఉన్నాడని అనుకునిచున్నది. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదుగాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. నిన్ను ఆయన తన అరచేతుల్లో చెక్కి ఉన్నాడని నీవు విశ్వసిస్తున్నావా? ఒకవేళ నీవు వీపు మీద నిన్ను చెక్కి ఉన్నటువంటి ఎడల ఇతరులకు సహాయంతోనే నిన్ను చూడగలరు, ఇతరుల యొక్క సహాయంతో నిన్ను చూడగలుగుతారు. ఒకవేళ నొసటి మీద చెక్కుకున్న ఎడల అద్దం ముందు నిలబడితే కానీ నిన్ను చూడలేము. అయితే నిన్ను ఆయన తన అరచేతుల్లోనే మేకులతో కొట్టబడుటకు అప్పగించుకునేటువంటి అరచేతుల్లో నీకు భవిష్యత్తు కలిగించుటకు గాయాలు పొందినటువంటి అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాడు. ఆయన దృష్టి ఎప్పుడు కూడా నీ మీద ఉన్నది. ఆయన నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు, ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమాధిక్యతను గ్రహించి ఆయన నిన్ను తన అరచేతులతో చెక్కినటువంటి దర్శనముతో ఈ మార్గమందు విశ్వాసంతో నడు. ఇప్పుడు నువ్వు యెహోవా నీవే మా తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మా కుమ్మరివి, మేమందరం నీ చేతి పని అయి ఉన్నాం. మట్టి పాత్రలమైనటువంటి మనుషులను మా జీవితంలో నీవు బంగారు పాత్రలుగా సృష్టించినందుకై నీకు వందనాలు, నీకే స్తుతి స్తోత్రాలు. Thank you Jesus. Amen. ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని అందరిని బలపరచును గాక. ఆమెన్.